godavari లో నీటి మట్టం రాను రాను పెరుగుతోంది. ప్రస్తుతం dowleswaram కాటన్ బ్యారేజ్ వద్ద నీటి మట్టం 13.70 అడుగులకు చేరింది. దీని ప్రభావంతో కోనసీమలో 45 లంక గ్రామాలకు ముప్పు ఏర్పడింది. rajahmundry పరిసర ప్రాంతాల్లో ఉన్న 3 లంక గ్రామాల్లో ఉన్న 150 కుటుంబాలని ఖాళీ చేయించి సురక్షితమైన ప్రాంతాలకు చేర్చారు. ప్రస్తుతం bhadrachalam వద్ద godavari లో 51 అడుగుల దగ్గరకు నీరు ప్రవహిస్తోంది. మరో 2 అడుగులు పెరిగితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు అధికారులు. ప్రస్తుతం 13 లక్షల క్యూసెక్ల నీటిని బ్యారేజీ నుంచి సముద్రంలోకి వదులుతున్నారు. వారం రోజుల్లో 3 సార్లు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. bhadrachalam దగ్గర పెరుగుతున్న వరద ప్రధాన హైవేలైనటువంటి NH 30, NH 163 పైన కూడా వరద ప్రవాహం చేరింది. దీంతో రాకపోకలు నిలిచిపోయాయి.